నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనం మన దగ్గర ఉన్నటువంటి యువరైతు వచ్చేసి సతీష్ కుమార్ గారు. సతీష్ కుమార్ వచ్చేసి దాదాపు ఒక 12 సంవత్సరాల నుంచి ఆవుల పోషణలో ఉన్నారు. అంటే గతంలో వాళ్ళకి కొన్ని గేదెలు ఉంటుండేనట. ఆ గేదెలను తీసేసి మళ్ళీ ఆవుల వైపు రావడం జరిగింది. ఆ ఆవుల వైపు వచ్చిన తర్వాత అసలు షెడ్ కూడా లేకుంటుండే, మామూలుగా గుడిసెలో మెయింటైన్ చేసేది. అక్కడ నుంచి మంచి విశాలమైనటువంటి షెడ్ ఏర్పాటు చేసుకొని ఇప్పుడు మంచి మంచి ఆవులు తీసుకొచ్చి మెయింటైన్ చేస్తున్నారు. వారి యొక్క మెయింటెనెన్స్ ఎలా ఉందనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, హలో కుమార్,
నా పేరు వచ్చేసి నరకట్ల సతీష్ కుమార్.
మీరు మామూలుగా ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఇంటర్ కంప్లీట్ చేసిన, ఐఐటి చేసిన.
ఆహా, ఇంటర్ కంప్లీట్ అయింది, ఐఐటి కూడా అయిపోయింది.
ఐఐటి అయిపోయింది. 3 సార్లు జూనియర్ లైన్మెన్ ఎగ్జామ్స్ కానీ రాసిన,
వచ్చిందా మరి దాంట్లో?
రాలేదు. ఫస్ట్ ఒక 4 మార్క్స్ పోయింది. సెకండ్ కేసీఆర్ వాయిదా చేసిండు ఫోన్లు తీసుకుపోయి, కానీ అది వాయిదా అయిపోయింది. మళ్ళీ సెకండ్ టైము ఒక 6 మార్కులు పోయింది.
ఓకే, అంటే మీరు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఐఐటి చేసి మళ్ళీ జాబ్ కూడా ప్రయత్నం చేసారు.
ఇంకా
ఓకే, అంటే మళ్ళీ అక్కడి నుంచి ఇట్లా మళ్ళీ వ్యవసాయంలో మనకు ఆవులు పెట్టుకోవాలి, లేకపోతే మీరు ఎట్లా పెట్టుకున్నారు? ఫస్ట్ ఏమేమి ఉంటుండే మీకు?
ఫస్ట్ ఫస్ట్ ఆవులు ఉండే. ఆవులు లేకున్నప్పుడు ఫస్ట్ మా నాన్న ఒక్కడు, నేను హైదరాబాద్లో డ్యూటీ చేస్తుంటే మా నాన్న బర్రెలను పెట్టిండు. బర్రెలను ఒక 2-3 బర్రెలను పెడితే బర్రెలు ఏమో అది లీటర్ 2 లీటర్లు ఇస్తున్నాయి అనే వరకు ఇంక నేను కూడా ఇంకా మా నాన్నకి ఫస్ట్ ఆఫ్ ఆల్ బండి రాదు. బండి రాకపోయేసరికి ఏమో పొలానికి ఊరుకు దూరం ఉంది, 3-4 కిలోమీటర్ల దూరం అయిపోయే వరకు ఇక రిస్క్ ఎక్కువ అవుతుంది అని నేను ఇంకా అక్కడ పోయి ఆయన 10-20 వేలు జీతానికి మనం చేసే బదులు మన ఓన్గా మనకు పొలం ఉంది, అన్ని ఇట్లా ఉన్నాయి, మనం ఓన్గా చేసుకుందామని నేను ఇక
ఓకే, ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఈ యొక్క ఆవుల పోషణలోకి వచ్చి?
నేను వచ్చి ఒక 5-6 సంవత్సరాలు అవుతుంది.
5-6 సంవత్సరాలు అవుతుంది.
5-6 సంవత్సరాల నుంచి
కాకపోతే మీకైతే ఒక 10-12 సంవత్సరాల నుంచి ఉన్నాయి.
ఫస్ట్ నుంచి ఉన్నాయి.
ఓకే.
ఫస్ట్ ఇంకా మేము చిన్నప్పటి నుంచి అంటే గొర్రెలు కానించి మేము యాదవ్స్ అయినందుకు గొర్రెల కానించి చేసుకుంటా చేసుకుంటా ఇక బర్రెలు పెట్టినాం.
ఓకే ఓకే.
ఇక మా బర్రెలు పెట్టి బర్రెలతో ఇబ్బంది ఉందని ఇంకా ఆవులను నేను వచ్చినాక ఆవులను పెట్టుకొని ఇంకా చేస్తున్నాం.
ఓకే సరే, మీరు వచ్చిన తర్వాత ఒక 5-6 సంవత్సరాల నుంచి ఎలాంటి ఆవులు తీసుకున్నారు? అయితే నేను ఈ ఫస్ట్ ఏంటంటే ఈ ప్రాంతంలో ఒకసారి వెళ్తున్నప్పుడు నాకు అసలు ఈ షెడ్ లేదు, ఏం లేదు.
ఏం
మీరు గుడిసెలో ఎన్ని సంవత్సరాలు మెయింటైన్ చేశారు అట్లా?
గుడిసెలన్నా మేము నేను రాకముందు నుంచి మా నాన్న 2 సంవత్సరాలు, నేను వచ్చినాక ఒక 3 సంవత్సరాలు మెయింటైన్ చేసినాం.
ఉమ్,
3 సంవత్సరాలు చేసినాక ఇక వర్షం వచ్చింటే పాలు పిండ రాకపోయేది, ఇక అంతే ఇక బురదల, ఇక రిస్క్ ఎక్కువ.
ఉమ్,
ఇక అసలు ఇక మేత వేసిపోతే తిన్నదా తినలేదు గిన మనకు నమ్మకం లేకుండా అంత ఉండే.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇక వద్దురా నాయన అని ఆ రిస్క్ తోటి అని ఈ షెడ్ వేద్దామని షెడ్ వేసిన.
ఉమ్. అచ్చా.
ఇక
ఓకే. ఎన్ని ఆవులు ఉంటుండే దాంట్లో?
దాంట్లో ఒక 4 ఆవులు ఉంటుండే.
4 ఆవులు ఉండే.
4 ఆవులు ఉంటే ఇక నేను 2 కల్తీ తెచ్చి 2 పేర్లు తెచ్చిన. 2 పేర్లు తెచ్చి ఇక అవి దాంట్లో పెంచి అవి ఈయన ఇంకా రిస్క్ అవుతుందని సర్దార్ పోయి 2 ఆవులను తెచ్చిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక కల్తీ తెచ్చి ఒక హెచ్ఎఫ్ తెస్తే ఇంకా అవి గిడంగా మెయింటెనెన్స్ చేసుకుంటే చిన్న షెడ్ వేసిన.
ఉమ్.
ఇక బ్యాంక్ లోన్ తీసుకొని ఒక 10 lakhs ఇంకా షెడ్ వేసిన.
ఓకే. ఉమ్, ఉమ్మ్. అంటే ఇప్పుడు 10 లక్షల లోన్ అంటే మనకు ప్రధానమంత్రి స్కీమ్లోనా లేకపోతే?
మోడీ, అది మోడీ స్కీమే. ఇది మన Mudra loan, Mudra loan SBI bank ఇచ్చింది.
Okay okay. ఉమ్.
దాంతో వేసిన.
ఓకే. అంటే 10 lakhs తీసుకొని మీరు ఏమేమి అరేంజ్ చేసుకోరు ఇక్కడ?
షెడ్డు పొడవు ఒక 62 ఫీట్లు, అడ్డం 36 ఫీట్లు వేసి ఒక రూము.
ఉమ్, ఉమ్, ఉమ్,
వరిగడ్డితో భలే ఇబ్బంది అవుతుండే. ఈ వరిగడ్డి అసలు బయట ప్రతి సంవత్సరానికి ఒక 4-5 వేలు మన ఈ కవర్లకే ఖర్చు పెట్టేది.
ఉమ్, ఉమ్. ఆహా!
ఇక మళ్ళీ కవర్లో ఖర్చు పెట్టి కవర్ మీద కప్పినా మళ్ళీ కింది రెండు లైన్లు మొత్తం ఇక నల్లగా అయిపోయి మొత్తం మెత్తగా అయిపోయి అది ఆవుకే పనికి రాకపోయేది, దేనికి పనికి రాకపోయేది.
ఓకే. అవును. కింద కాబట్టి. ఉమ్, ఉమ్మ్. ఆ ఉద్దేశంలో మెయిన్గా ఒకటి వర్షానికి గడ్డి మీరు మంచిగా నానకుండా పెట్టుకోవడం కోసం ఇంత పెద్దది వేసుకుర్రు.
ఇంకా అది నాకు
ఓకే.
గడ్డికి మనం ఆవులు నిమ్మడంగా ఉండాలని, ఆవులకు దూళ్ళకు మంచిగా ఉండాలని మనం ఏంటంటే ఆడదూడ పుట్టిందంటే అమ్మొద్దు, అది ఒక సిద్ధాంతంతో ఆడదూడని పెంచితేనే రేపు మనకు ఒక 1,00,000 రూపాయల ఆవు తయారవుతుంది, మనకి ఇన్ని పాలిస్తుంది.
ఉమ్, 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 ఉమ్మ్,
ఏంటంటే ఈ చింతామణికి వెళ్ళి అక్కడికి నేను పోయిన చింతామణి పోయిన ఓ 2 రోజులు ఈ చింతామణి పోయి కొని చేసి అది ఈడికి వచ్చినాక 5,000 6,000 ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ చేసిన ఓ ఆ ఊర్లో కొన్న ఆవు ఒక ఆవు పోయినాక చనిపోయింది అది.
ఉమ్, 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 ఉమ్,
అంత రిస్క్ అయినా వద్దని మనమే ఓన్గా మన దూడ పుట్టిన ఆడదూడని పెంచాలనేది తోటి చేస్తున్నా.
ఉమ్. ఓకే. ఓకే. సరే. అయితే ఇప్పుడు షెడ్ కూడా చాలా విశాలంగా ఉంది. ఎన్ని పడతాయి దీంట్లో మనకు?
ఇప్పుడు ఒక 40 దాకా పడతాయి పెద్దవి.
40 పెద్దవి పడతాయి. మనకు ఇటు సైడ్ కూడా గాడి వేసుకున్నారు మీరు. ఆ, అంటే దూళ్ళకు.
దూళ్ళకి వేసుకున్నాం.
ఓకే.
దూళ్ళకు సపరేట్ దూళ్ళు.
ఉమ్,
ఏంటంటే ఈ గాడి పెద్ద గాడి అందదుకుంటా ఉన్నందుకన్నా చిన్నగా దాంట్లో కోసం సపరేట్ గాడి పెట్టుకొని ఇక అవి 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 బతికితే మనం ఇవి ఉంటాయని అవి ఒక 20 దూళ్ళు ఒకటే దగ్గర కట్టేయచ్చు అని దాంట్లోకి పెట్టిన.
ఉమ్. అవును. ఓకే. ఉమ్. సరే. మొత్తం ఎన్ని ఉంటాయి ఇప్పుడు ఆవులు?
ఆవులు నిన్న మొన్న కొద్దిగా ముసలిగా అయినాయి. అవి ఫస్ట్ పోయిన సంవత్సరం గాలి పోసినాయి. అవి 2 దెబ్బతిన్న వరకు దాని రెండింటిని అమ్మిన.
ఉమ్.
ఇప్పుడు 7 పాలు ఇచ్చేట్టుకున్నాయి.
7 పాలిస్తాయి. ఇవేంటి మనకు రకాలు ఏమున్నాయి?
ఒకటి ఒకటేమో గిరి ఉంది, అన్నీ హెచ్ఎఫ్ ఒకటి, HF క్రాస్ ఉంది, హెచ్ఎఫ్ ఉన్నాయి, ప్యూర్ హెచ్ఎఫ్ ఉంది, క్రాస్ ఒకటి ఉంది.
హ్మ్. అని ప్యూర్ హెచ్ఎఫా మనం? హ్మ్. హ్మ్.
ఏంటంటే క్రాస్ కూడా ఇంకా నిన్న మొన్న దాకా ఇంకోటి ఉండే క్రాస్, కానీ దాన్ని ఇంకా జర ఏజ్ అయింది దాన్ని అమ్మేసిన, ఇప్పుడు ఒకటే ఉంది.
హుహు. ఓకే.
ఏంటంటే అది ఒకటి ఉండడంతో మనకు ఫ్యాటెస్ అనేది ఇంత వస్తుంది.
ఆహా! ఏది?
ఈ రెడ్ ఆవు ఒకటి ఉంది, సాయిబాల్ ఇంకా మన ఇది జెర్సీ
ఆహా! సాయివాలా ఏందది? ఆ! ఆహా! జెర్సీ గాని కొంచెం క్రాస్ ఏదో. ఆ!
క్రాసు అది కొన్నా.
ఓకే. హుహు. ఎన్ని పాలిస్తదది?
అది ఈనినప్పుడు 6 నుంచి 7 ఇస్తుంది.
6-7 ఇస్తది. ఓకే. 6-7 ఎన్ని నెలలు ఇస్తది అట్లా?
అది ఇస్తుంది ఒక 3-4 నెలలు ఇస్తుంది, అవతల తగ్గుతుంది అట్లా.
హ్మ్. 3, 4 నెలలు ఇస్తది. ఓకే. ప్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఎట్లుంటది అది?
ఇంకా అది అన్నీ మిక్స్ చేస్తాం కానీ ఇంకా మనకు ఎస్ఎన్ఎఫ్ ఒక 8.5 వస్తుంది, ఫ్యాడ్ ఒక 3, 3.4, 3.2, 4 వస్తుంది.
ఆహా! ఓకే. హ్మ్.
మనకు ఇప్పుడు రేటు తగ్గింది, 320 రూపాయలు కేజీ ఫ్యాడ్ ఉన్నందుకు మనకి ఇప్పుడు తగ్గింది.
హుహు. హ్మ్.
తగ్గి మనకి ఇప్పుడు వచ్చేసి 36 రూపాయలు పడుతుంది లీటర్.
ఓకే.
అప్పుడు 350 ఉన్నప్పుడు 47, 46 రూపాయలు పడ్డ రోజులు ఉన్నాయి. కానీ ఇంక ఇప్పుడు అంత పాలు ఎక్కువ అయిందని ఇంక ఇట్లా తగ్గింది రేటు.
హ్మ్. హుహు. ఓకే. సరే. అయితే ఇప్పుడు ఈ వీటితో పాటు హెచ్ఎఫ్ ఉన్నాయి కదా! ఈ హెచ్ఎఫ్ మీరు ఇక్కడ లోకల్ తీసుకున్నారా? ఇవి బయట తెచ్చిర్రా?
2 చింతామణికి వెళ్ళి తెచ్చిన, రెండేమో యాదగిరిగుట్ట దగ్గరకు పోయి తెచ్చిన.
హ్మ్. హుహు. ఎక్కడది?
యాదగిరిగుట్ట దగ్గర బిఎన్ఆర్ అని ఒకటి ఏరియాలో మొత్తం ఆవులనే అమ్ముతారు.
ఆహా! ఓకే. ఓకే.
వాళ్ళు చింతామణికి అక్కడికి వెళ్తే సార్ మాకు సర్దార్ నగర్లో ఒక వ్యాపార మాకు పరిచయం అయ్యే వరకు అతని దగ్గరకు పోయి అది ఇంకా నమ్మకే వస్తాడని పోయి అతని కాడ 2 తీసుకొచ్చిన.
ఆహా! హ్మ్. ద్వారా అక్కడ ఎళ్ళిర్రు. ఎంత పెడతారు ఖర్చు అక్కడ మళ్ళా?
ఒకటి పెద్ద ఆవు 11-12 విన్నా నేను పూటకు, అది దానికి 1,30,000 తెచ్చిన అప్పుడు తెచ్చిన.
అమ్మా! ఓకే.
అది ఇచ్చింది.
హ్మ్.
అన్నీ ఒకటి ఇంకా లోకల్ అట్లా అట్లా మనం ఇక చింతామణిలో 2,30,000 దాకా పడ్డాయి.
ఓకే. సెట్ అయినాయా అవి చింతామణి ఇక్కడ మీకు?
ఇంకా ఒక వారం రోజులు చెక్ చేసిన డాక్టరు మంచి డాక్టర్ ఉన్నందుకు నడిచిపోతుంది.
హ్మ్. హుహు. ఏమి ఇబ్బంది పెడతాయి అవి?
ఇక అక్కడికి వెళ్ళి వచ్చిందంటే ఫీవర్ వస్తుంది అన్న. ఫీవర్ వచ్చి థైలేరియా వస్తుంది.
హ్మ్.
థైలేరియా వచ్చి మనం కరెక్ట్ ట్రీట్మెంట్ చేస్తే బతుకుతుంది, కరెక్ట్ ట్రీట్మెంట్ చేయకపోతే ఇబ్బంది పెడుతుంది.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఫీవర్, థైలేరియా ఎందుకొస్తదో ఏమన్నా మన డాక్టర్ చెప్తాడా?
డాక్టర్లు అంటే మాకు అక్కడ ఏమవుతుంది అంటే ఆడ లోడ్ చేస్తారు. లోడ్ చేయంగానే కథ మా బ్రేక్ కట్టలు దుంకించుకుంటా మనకు ఒక 24 అవర్స్ మొత్తం నిలబడి వస్తాయి.
హ్మ్. నిలబడొస్తాయి.
నిలబడి వచ్చే వరకు ఇక దాంట్లకు ఇక కాళ్ళు పండుకోకుండా కాళ్ళు వీకేసినట్టు అయ్యి దానికి రెస్ట్ లేక అట్లా అట్లా ఇబ్బందితోటి వస్తాయి, ఇక ఫీవర్ వస్తుంది.
అవును. హుహు. ఓకే. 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 హ్మ్. హుహు. ఓకే.
అందులోనే మనము కట్టినది వేస్తాము. రేపు ఒక వారం రోజులకి ఇంత అన్న ఆవుని తీసుకొచ్చే వరకు దానికి ఇక అంత పెయిన్స్ ఒక 4 రోజులకి ఈనేది 2 రోజులకి ఈనడంతో అట్లా ఎఫెక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు. అచ్చా! అచ్చా! ఇప్పుడు మీకున్నటువంటి ఆవుల మెయింటెనెన్స్ ఎట్లా చేస్తారు? మీకు పచ్చి మేత ఏముంది?
పచ్చిమేత సూపర్ నేపియర్ ఉంది.
హ్మ్.
సూపర్ నేపియర్ ఒక 2 ఎకరాలు పెట్టినా.
హ్మ్.
ఇక అది సూపర్ నేపియర్ పడతాము, పట్టి పోస్తాము, వరిగడ్డి వేస్తాం.
ఓకే.
వరిగడ్డి
సూపర్ నేపియర్ ఎంత ఉంటది? ఎంత భూమిలో ఉంది?
2 ఎకరాలు పెట్టిన, 2 ఎకరాలు.
2 ఎకరాలు.
ఈ షెడ్ ఉన్న ప్లేస్ వరిగడ్డి ఇక మాకు వెళ్తుంది.
ఓకే. ఈ వరిగడ్డి? హ్మ్.
మాకు నేను రోడ్ అవతల ఒక 2 ఎకరాలన్నర అట్లా ఉంటుంది పొలం.
హుహు.
ఆడ వర్షం పెడతా, అది మనకు జాలకుండా అక్కడ ఊరుకొండపేట దగ్గర మా అక్క వాళ్ళు ఉంటారు.
హ్మ్. హుహు.
వాళ్ళ దగ్గర పోయి అక్కడ రైతుల దగ్గర అక్కడ కాలువకి వెళ్ళి మనకు దొరుకుతుంది 50 రూపాయలు 60 రూపాయల కట్ట అట్లా కొని
అచ్చా! అచ్చా! హ్మ్. మొత్తం ఎంత తీసుకుంటారు ఒక సంవత్సరానికి మీరు?
సంవత్సరానికి మనకు ఒక 500 600 కట్ట పడుతుంది.
కట్టలు సరిపోతాయి. ఎప్పుడు ఇస్తారు? ఈ పచ్చి మేత ఎప్పుడు ఇస్తారు? వరిగడ్డి ఎప్పుడు ఇస్తారు?
పొద్దుగాల పాలు పిండంగానే వరిగడ్డి వేస్తాం మనం.
హ్మ్.
వరిగడ్డి వేసి ఇంటికి వెళ్ళిపోయి ఇంత తిని మళ్ళీ వచ్చి మేత కోసి మళ్ళీ నీళ్ళు తాపి పచ్చి మేత షాపింగ్ చేసి పోస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే. అచ్చా! <clears throat> సరే. ఇప్పుడు మీకు పచ్చి మేత అడ్జస్ట్ అయితదా? వీటిని ఇక్కడనే ఉంచుతారా? ఏమైనా తిప్పుతారా?
ఏం తిప్పం, ఇక్కడనే ఉంచుతాం.
హ్మ్. హ్మ్.
ఇక్కడనే ఉంచి ఇంకా తిప్పుదామన్నా అంత పత్తి చేలు అందరు దున్తుర్రు.
హ్మ్.
ఇక దున్తుర్రు, ఇక పోయి తిప్పుకొచ్చినా ఆమెకి అంతే ఇస్తుంది.
అవును. హ్మ్.
ఏంటంటే మన కాడ ఇంకా ఒక కాడ ఉండి ఇంత మనము టైం టు టైం పోస్తుంటాం.
అవును.
టైం పోసినాక మంచిగా రెస్ట్, కొద్దిసేపు రెస్ట్ ఉంటుంది, తినండి పండుకొని మంచిగా నెవరేస్తుంది. నెవరేస్తే మళ్ళీ ఇన్ని పాలు, మళ్ళీ ఒక పూట ఇన్ని నీళ్ళు తాపుతాం.
హ్మ్.
మళ్ళీ తిన్నాక 2 పూటలు నీళ్ళు తాపుతాం అన్న, 2 పూటలు నీళ్ళు తాపి చేస్తాం.
ఓకే. హ్మ్. ఓకే. సరే. అయితే ఇప్పుడు ఇంకా దానా ఎన్ని రకాలు ఇస్తారు మీరు?
పత్తి చెక్క, మక్క పిండి, గోధుమ గిడంగా వేస్తాము.
హ్మ్.
3 రకాలు వేస్తాం.
ఓకే. ఎంతెంత ఇస్తారు ఒక్కొక్క ఆవుకి?
ఇక ఒక్కొక్క ఆవు కంటే 6, 7, 8 అట్లా ఇచ్చే ఆవుకు ఒక 3 నుంచి 4 కిలోల దాకా పెడతా.
హ్మ్. ఇది మన ముందేనా? నానిందా?
నానింది పెడతా.
ఓకే.
అంటే మనకు అందాజ తెలుస్తుంది అన్న.
అవును.
ఇప్పుడు ఒక 4 నుంచి 5 కిలోలు అవుతుంది మనం పెట్టే వరకు.
హ్మ్.
నాని 3 రకాలు పెడతా.
ఓకే.
ఒక 15 రోజులకు ఓరల్ కాలుష్యం పోస్తాం.
హ్మ్.
15 రోజులకు ఓరల్ కాలుష్యం, 15 రోజులకు మిల్లర్ మిక్చర్ వేస్తాం. జర అది వేస్తాం.
హ్మ్.
మనకి ఏంటంటే పాలు ఈల్డ్ అనేది పెరుగుతుంది మంచిగా.
ఓకే. అయితే ఇప్పుడు ఈ కాల్షియం ఉంది కదా! మెయిన్‌గా ఈ పెద్ద ఆవులకే ఇస్తారా? అన్నిటికి?
అన్నిట్లకి వేస్తాం.
హ్మ్.
ఏంటంటే జర మనకి
ఎందుకసలు ఈ కాల్షియం మనం ఇవ్వాల్సి ఉంటది?
కాల్షియం వేయాల్సిందంటే మనం రెగ్యులర్గా మనం పాలు ఇస్తుంటుంది.
హ్మ్.
2 పూటలు, ఓ పూట 5 ఇస్తుంది, ఓ పూట 6 ఇస్తుంది, ఒకటి 8 ఇచ్చేది, ఒకటి 9 ఇచ్చేది ఉంటుంది.
అవును.
ఏంటంటే దానికి మనం ఓన్లీ ఈ వరిగడ్డి, పచ్చిమేత, ఈ దానా ఇస్తాం. అది సరిపోదు. మీడియం మీల్స్ జర ఎక్కువ మనకు జర కాల్షియం వేసినామంటే ఒక 50 ml పూటకు ఒక 50 ml వేసినామంటే అది గిడంగా జర ఎనర్జీ వచ్చి మంచిగా ఆవు వీక్ కాకుండా మళ్ళీ పాలు ఇచ్చుకుంటా మళ్ళీ ఏదో టైం ఏదో వచ్చి అంతా మనకు ఏంటంటే ఇది ఏదో రాగానే ఒక నెల 2 నెలలు ఇవ్వగానే ఆవు బంద్ అయిపోతే దాన్ని మనకంత లాస్ అవుతుంది ఎవరు.
హ్మ్. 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 ఓకే. అంటే కాల్షియం అనేది ఎంత పరిమాణంలో ఇస్తారు మీరు?
ఒక పూటకు ఒక 50 ml ఇస్తాం.
50 ml ఇస్తారు.
50 ml ఇస్తాం.
ఓకే. ఇది కంటిన్యూ ఉంటుందా ఇంకా?
కంటిన్యూగా అంటే ఒక 15 రోజులు వాడతా.
హ్మ్.
ఒక 15 రోజులు ఇది వాడినంటే ఒక 15 రోజులు మినరల్ మిక్చర్ వాడతా.
ఆహా! ఓకే.
మినరల్ మిక్చర్ వాడిందంటే సెట్ అయిపోతుంది, నెల అయిపోతుంది.
హ్మ్. నెల అయిపోతది. ఓకే.
మళ్ళీ జర ఒక నెల మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ మనకు పాలు తగ్గుతుంది అని అంటే మళ్ళీ ఇస్తాం.
హ్మ్. ఆహా! అంటే మీరు సంవత్సరం మొత్తం ఏం వాడరు.
వీక్ ఎక్కువ అయిందనుకో ఏం వాడం, అంటే సంవత్సరం మొత్తం ఏం వాడము.
ఆహా! అట్లా.
ఒక 2 నెలలు మళ్ళీ గ్యాప్ ఇచ్చినాం అనుకో, ఒక నెల మొత్తం వాడి ఒక 2 నెలలు గ్యాప్ ఇస్తా, మళ్ళీ వాడతాం.
హ్మ్. ఓకే.
మనం
అట్లయితే మనకేం ప్రాబ్లమ్ రాదా మళ్ళా?
ఇంకేం రాదు.
ఓకే.
ఏంటంటే మనం రెగ్యులర్గా ఇప్పుడు మనం వాడుతున్నాం కదా, ఇంకా వీక్ అవుతుందంటే ఇది ఈంతది ఇక జర వీక్ ఉంటుంది మళ్ళీ అన్నప్పుడు మైపెక్స్ అవి పెట్టుకుంటాం.
హ్మ్. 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 ఓకే. ఇప్పుడు ఈ కాల్షియం ఉంది గదా! ఎంత పడుతుంది మీకు ఒక నెలకు అన్ని ఆవులకు?
అన్ని ఆవులకా నేను ఒక 20 లీటర్లు వస్తాను.
హ్మ్. 20 లీటర్లు.
20 లీటర్లు
20 లీటర్ల కాల్షియం ఎంత కాస్ట్ ఉంటది?
కాస్ట్ వచ్చే వరకు 2400, 2500 అట్లా కంపెనీ బట్టి, ఇంటెక్స్ కంపెనీ.
హ్మ్. 20 లీటర్లా?
20 లీటర్లు
ఓకే. ఇక మనకు కాల్షియం మినరల్ మిక్చర్ ఉంది గదా! అదెంత ఇస్తారు ఒక ఇయర్‌లో, ఒక నెలలో?
నెలకు. అది ఇది ఒక 15 రోజులు వాడితే అది ఒక అది గినంగా ఒక 50 ml వేస్తాం.
హ్మ్. అంటే మొత్తం ఆ!
ఆ 50 గ్రాములు వేస్తుంది.
ఎంత ప్యాకెట్ వస్తది?
అది 50, అది 20 కిలోలు తెస్తుంది.
అది మనకు ఎంత వెయిట్ ఉంటది?
అది మాకు నేను కంపెనీకి వెళ్ళి వేసుకుంటా.
అది గూడా. హ్మ్.
నేను ఇలా మన చుట్టుపక్కల రైతుల గిరంగా నేను ఇస్తా.
ఆహా! అంటే మీ దగ్గరలో ఉన్న రైతులు ఎవరైనా అడిగితే ఇస్తారు.
ఇస్తా,
ఆ! అంటే ఇంకా దూరం ఇస్తారా ఏమన్నా ఎవరైనా అడిగితే?
ఇస్తాం, ఎవరికైనా ఇస్తాం.
హ్మ్.
ఏంటంటే మనం మనకు దగ్గర ఉందనుకో ఇస్తాము, కొద్దిగా దూరం ఉందంటే మనం తీసుకుపోయిన ట్రాన్స్పోర్టు.
హ్మ్. హుహు.
ఏంటంటే మనం రైతు రైతు సేవ, మన రైతు కాడ ఎక్కువ లాభం తీసుకొని ఆయనను మోసం చేసింది ఒకటే, నేను మోసపోయింది ఒకటే అని ఇంకా అతను బతకాలి, మనం బతకాలి.
ఓకే. ఓకే. అవునవును.
ఓ రోజు తెలియని వాళ్ళు ఉంటారు.
అవును.
మన రోడ్డు మీద షెడ్డు వస్తారు అన్న ఎట్లా చేయాలన్నా మనం సజెషన్ ఇస్తాం.
హ్మ్.
ఏంటంటే వచ్చి లాస్ అయ్యే బదులు తెలియకుండా లాస్
హ్మ్. ఓకే. ఓకే. సరే అయితే మినరల్ మిక్చర్, కాల్షియం కంపల్సరీ వాడాలంటారా?
వాడాలన్న. అది వాడితేనే, ఎందుకంటే అది వాడితే జర మనకు ఆవు కండిషన్ ఉంటుంది, మనకి ఇన్ని పాలు ఇస్తుంది, మంచి హీల్డ్ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
మా అక్క వాళ్ళ గిరంగా ఉన్నాయి.
హ్మ్. మీరు వాడే కంపెనీలు ఏమున్నాయి అవి?
ఇంటెక్స్ వాడతా, ఇంకొకటి అది
హ్మ్. హ్మ్.
వసికలా?
వసిక గోల్డ్ వాడుతుంటాం.
ఓకే.
ఈ బయటికి వెళ్ళి వచ్చిన ఆవుకు తైలేరియా వస్తుంటుంది.
ఓకే.
మ్యాక్సిమంగా తైలేరియా వచ్చినా ఇంకా మనం డాక్టర్ యాదన్న మాకు దగ్గర మా ఊర్లోనే ఉంటాడు. ఇంకా అన్ని చుట్టుపక్కల చూస్తాడు. మేము ఫోన్ చేస్తే అన్న వస్తాడు, ఆయన చూస్తాడు. ఆయన గిన మాకు ట్రీట్మెంట్ ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని ఆయన గిన మాకు చాలా ట్రీట్మెంట్ నేర్పిండు.
ఓకే.
ఈ ఇంజక్షన్స్ ఇచ్చుకోవడము. అసలు నేను హైదరాబాద్కి వెళ్ళి వచ్చినప్పుడు ఇంజక్షన్ అంటే ఏంటి తెలియదు, ఆవు అంటే ఏంటి తెలియదు అన్నట్టు. ఆయన ఇట్లా కాదు తమ్మి ఇట్లా చేసుకో, నేను వస్తే నీకేం లాభం అని ఆయన గిన మాకు అన్ని ఆలోచన చెప్పి ఇక ఆయన ఇంకా గురువు మాకు ఎట్లా ఇవ్వాలి గ్లూకోజులు అన్నీ ఆయన మాకు ట్రీట్మెంట్ నేర్పిండు.
ఆహా! ఓకే.
ఏంటంటే ఇప్పుడు కొద్దిగా ఏంటంటే అన్న ఆవు కొద్దిగా కడుపు ఉబ్బుతుంది, ఇది కొద్దిగా దాన తిన్నా ఎక్కువ దాన తిన్నా ఉబ్బుతుంది. ఏంటంటే దాన్ని మనము కొద్ది మెడిసిన్స్ వాడుకొని ఇది చేసుకోవాలి.
ఓకే. సరే.
జర కాళ్ళ నొప్పులకు మిలనెక్స్ ప్లస్ అవన్నీ చూసుకుంటే ఫీవర్ వచ్చినప్పుడు ఇచ్చుకున్నాం అనుకో, థర్మామీటర్ ప్రతిరోజు థర్మామీటర్ పెట్టి చెక్ చేసుకోవాలి.
ఓకే.
ఎండ ఉందంటే థర్మామీటర్ పెట్టి చెక్ చేసుకుంటే ఎంత ఉంది, 101 ఉందా, 102 ఉందా, 103 104 పోతే దాన్ని ఏం చేయాలి అన్నీ డాక్టర్ సలహా తీసుకొని చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఏంటంటే మ్యాక్సిమంగా యాదన్న మాకు ఎట్లా చేయాలి అని చూపించినందుకు నేను కొంత వర్క్ చేసుకుంటా. ఏమన్నా ఎక్కువ హెవీ ఏమన్నా అయిందనుకో ఫోన్ చేసి సజెషన్ తీసుకుంటా.
ఓకే.
ఎక్కువ ఇబ్బంది ఉందనుకో వస్తాడు. ఇప్పుడు ఆవు ఎదకొచ్చిందనుకో అది మనకు చెమనేనికి వస్తాడు ఎక్కువ.
ఓకే.
ఇంకా కానీ ఇప్పుడు ఎక్కువ ఏం వస్తలేడు ఇక అన్న మనకు అన్నీ చూపించినందుకు ఇప్పుడైతే ఏం వస్తలేదు.
సరే. ఓకే. అయితే ఇప్పుడున్న 7 ఆవులు పాలిస్తున్నాయా?
ఇస్తున్నాయి
ఓకే. ఒక్కొక్క అంటే మొత్తం కలిపి పూటకి ఎన్ని అవుతాయి మీకు?
పూటక ఇప్పుడు 35, 36 అవుతున్నాయి పూటకు.
ఓకే. అంటే మీరు పోసే డైరీ ఏది? ఇప్పుడు ఎంత వస్తుంది?
మా ఊర్లో డాక్టర్ రామరెడ్డి అని హాల్రిచ్ డైరీ ఫాము వాళ్ళు ఇప్పుడు కేజీ 320 రూపాయలు కేజీ ఫ్యాడ్ ఉంది. ఉండడంతో మాకు 36, 37 రూపాయలు పడుతుంది పర్ లీటర్.
36, 37. అంటే మీరు నేను వేరే రైతులతో పోల్చుకుంటే కొందరు 30, 32, 33 చెప్పారు. కొంచెం మీది బెటర్గానే ఉంది 36 అంటే.
మాకు కేజీ ఫ్యాడ్ అంటే జర్ర మాది ఒక కొద్దిగా తీరు ఉంది.
ఆహా!
ఇప్పుడు ఏడ లేదు, హెరిటేజ్ లేదు, ఏడ లేదు.
అవును.
ఆ హెరిటేజ్ కానీ 280 ఉంది, దొడ్ల అది 280, 290 అట్లే ఉంది. మాది 310 ఉండడంతో జర మాకు గిట్టుబాటు అవుతుంది.
అవునవును. ఓకే. సరే.
దాని కాస్ట్ అవన్నీ పెరిగినందుకు జర తీరు ఉంది.
ఇప్పుడు మొత్తం మీకు దానా ఒక నెలలో లేకపోతే 15 డేస్‌కో ఉంటుంది కదా, ఎంత అవుతుంది మీకు ఖర్చు?
నాకు నెలకు వచ్చేసి ఒక 14, 15 బ్యాగులు పడతాయి. గోధుమ, పత్తి చెక్క, మక్కపిండి 3.
ఎంత ఖర్చు ఉంటుంది అది మొత్తం?
మాకు ఇప్పుడు పెరిగింది అన్న, పెరిగింది. ఇప్పుడు పత్తి చెక్క 1650, 1700 అయింది. ఇంతకు ముందుకు 1400, 1500 ఉన్నప్పుడు నయం ఉండే. అప్పుడు 350 రూపాయలు కేజీ ఫ్యాడ్ ఉన్నప్పుడు మనకి ఇంత అమౌంట్ మిగిలింది. ఇప్పుడు ఏం లేదు. ఏంటంటే దానికి ఇప్పుడు ఆవులు కొన్ని ఆవులు మంచిగా పాలిస్తున్నందుకు కొద్దిగా సెట్ అవుతుంది మాకు. 15 రోజులు 15 రోజులు బిల్లు ఇస్తున్నందుకు సగం దానికి సగం మాకు అన్నట్టు జర్ర అడ్జస్ట్ అవుతుంది.
ఓకే
ఇంకా మాకు పచ్చి మేత ఊరగడ్డ ఉన్నందుకు కొద్దిగా మాకు చదువు వచ్చి జర్ర మనకు పాలు హీల్డ్ అనేది గిన పెరుగుతుంది ఇట్లా.
ఓకే సరే. సతీష్ కుమార్ అయితే మంచి అయితే చదువుకున్నాడు, కాకపోతే కొన్ని కారణాల వల్ల రీచ్ కాలేకపోయిండు. తర్వాత మళ్ళీ హైదరాబాద్లో జాబ్ చేసి అక్కడి నుంచి మరి వాళ్ళ నాన్నగారు ఎట్లా ఆవులను కొన్ని గేదెలను పోషిస్తున్నారు కాబట్టి దానికి తోడు మనం అక్కడ వేసేది ఎందుకు, సొంతంగా మనమే భూమి ఉంది, తర్వాత నీళ్ళు ఉన్నాయి, ఇట్లా మనం గడ్డి పెట్టుకొని షెడ్ వేసుకొని కంప్లీట్గా మనం చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చి కూడా కొన్ని ఆవులను తీసుకొని ఆ ఆవులను ద్వారా అంటే మంచి మంచి milking ఇచ్చేటువంటి ఆవులను ఎంచుకొని ఆ ఆవులకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు చేసి అంటే కొంచెం మెడికల్ పరంగా కూడా <clears throat> కొంచెం ట్రీట్మెంట్ నేర్చుకొని అట్లయితే మెయింటైన్ చేస్తున్నారు. వారు చెప్పేది ప్రధానంగా ఏంటంటే మనకు ఆవుకు కావాల్సినటువంటి మినరల్ మిక్చర్, కాల్షియం ఇట్లాంటివన్నీ మనం ఇస్తే ఆవుకు బాగుంటుంది. అంటే అవి ఇవ్వకనే చాలా వరకు మనకు ఆవులు కింద పడిపోతుంటాయి. మరి కింద పడ్డ ఆవులు లేపడం కూడా చాలా ఇబ్బంది కాబట్టి అదేదో మనం ముందు ఇట్లాంటివి మినరల్స్ కానీ కాల్షియం కానీ మనం ఇన్ టైంలో అందించినట్లయితే బాగుంటుంది. అయితే ఇక పాల విషయానికి వస్తే కొంచెం వేరే డైరీస్తో పోల్చుకుంటే వీరు పోసేటువంటి డైరీలో కొంచెం 36 వరకు ఫ్యాట్ 7 మీద వాళ్ళకి అమౌంట్ అయితే ఇస్తుందంట. అట్లా రావడం ద్వారానే మాకు కొంచెం ఖర్చులు సగం అయినా సగం వరకు కొద్దిగా మిగిలేటువంటి అవకాశం ఉందనేసి చెప్పడం జరిగింది. ఓకే, ఇది వీడియో. చివరి వరకు చూసిన వాళ్ళైతే లైక్ చేసే ప్రయత్నం చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thank you.